నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి, రెండు నెంబర్లకి ఫోన్ చేయండి సార్. ఈరోజు పదకొండో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు సార్. మధ్యాహ్నం టైం వచ్చి పన్నెండు పదిహేను అయింది. నేను కలకత్తాలో ఉన్నాను సార్ ఇప్పుడు. ఆ, ఈ కారు కలకత్తాలో ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు వేల పంతొమ్మిది Honda Amaze sir, S M T S variant. ఈ ఉంటుంది, ఈ తర్వాత ఎస్. షేపు లేటెస్ట్ షేప్ ఇది. ఆ కారు క్వాలిటీ ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, ముప్పై రెండు వేలు తిరిగింది. కంపెనీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి సార్. స్టెప్ని వాడారు, క్వాలిటీ ఉంది. Original bumper to bumper original car, చాలా నీట్గా ఉంది. అమేజ్ మైలేజ్ హైవే మీద ఇరవై గ్యారంటీ సార్. ఎందుకంటే నేను ఈకో స్పోర్ట్లో తొంభై తొంభై ఐదు మీద నేను చాలా కార్లు అమేజ్లు తీసుకొచ్చాను. ఈ ట్వంటీ ప్లస్ మైలేజ్ వచ్చినాయి. సిటీలో పదిహేడు గ్యారంటీగా వస్తాయి సార్. మైలేజ్ బాగుంటుంది. హోండా ఒక నమ్మకమైన బ్రాండ్, రిలయబుల్ ఇంజిన్. కారు చాలా బాగుంది సార్. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇది. ఆ, మీకు కారు అంతా చూపిస్తాను సార్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ప్రైస్ కూడా ముందే చెప్పేస్తున్నాను, నాలుగు లక్షల నలభై వేలు సార్. నాలుగు లక్షల నలభై వేలు ఓనర్కి ఇచ్చే ప్రైస్ సార్. తర్వాత ఏదైనా కూడా ఖర్చులు మనయే, అంటే ఎన్ఓసి అందులో ఇస్తారు. మిగతా ట్రాన్స్పోర్ట్ కానీ కమిషన్ కానీ ఏదేమైనా తర్వాత మనయే. ఫ్లోర్ మ్యాట్లు లేవు, ఫ్లోర్ మ్యాట్లు మరి ఇస్తారో ఎవరో తెలియదండి. ఆ, మీకు కారు క్వాలిటీ ఉంది సార్, చూపిస్తాను కారు అంతా. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి. హోండా అమేజ్ రెండు వేల పంతొమ్మిది మే నెల రిజిస్ట్రేషన్ సార్. మే నెల రిజిస్ట్రేషను, ముప్పై రెండు వేలు తిరిగింది. Original up to date showroom track sir. Latest shape ఇది, S M T vehicle, brand new car అయితే. ఇక్కడ చిన్న స్క్రాచ్, ఇదిగోండి చిన్న స్క్రాచ్ ఇక్కడ ఒకటి. మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, చిన్న స్క్రాచ్. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి. అదేం చేయక్కర్లేదు సార్, అది అలా ఉంటే ఒరిజినాలిటీ దాని వాల్యూ ఉంటుంది. Front glass original sir. ముప్పై రెండు వేలు తిరిగింది. ఫార్టీ పర్సెంట్ థర్టీ థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. కంపెనీ ఫిట్టెడ్ వీల్ క్యాప్లో ఏం సర్వీసింగ్ గట్రా ఏం చేయలేదు, మట్టితో ఉంది, అలాగే చేస్తున్నాను sir. Golden brown remote sir ఇది. Glass original sir, driver side, right side back glass, third pillar గ్లాసులు ఒరిజినల్. సీట్స్ అన్నీ కూడా బాగున్నాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ ఉన్నాయి.
సీట్ కవర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. డాష్ బోర్డు చాలా లేటెస్ట్ డాష్ బోర్డు, చాలా నీట్గా ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ సార్ ఇది. డోర్ అంతా original original seal sir. Company robo punching original. Mirror folding, right left adjustment, glass lock, central locking, నాలుగు power windows. Doors original sir, ఎక్కడ కూడా స్పానర్ వేయలేదు. పిల్లర్ అన్ని కూడా ఒరిజినల్ సార్, అన్ని పిల్లర్స్ చెక్ చేశాను. Right side back door sir. Showroom condition sir. Car ఎలా వచ్చిన కారు అలాగే ఉంది. Plastic wrapping, company company wrapping అలాగే ఉంది. ఫ్లోర్ మ్యాట్స్ మరి వీళ్ళు తీసుకోలేదో ఏంటో తెలియదండి, లేవని చెప్పారు డ్రైవరు. సెంటర్లో ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. సీలింగ్ కూడా నీట్గా ఉంది sir. Right side back door sir ఇది. డోర్ అంతా ఒరిజినల్ సార్, ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ సీల్ కట్ కానీ ఏం లేదు. డోర్ సౌండ్ చాలా బాగుంది సార్. డోర్ పర్ఫెక్ట్గా పడుతుంది. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు సార్ ఇవి, బ్రిడ్జ్ స్టోన్ టైర్లు. బ్యాక్ షేప్ చూడండి. Honda Amaze i V tech petrol engine sir, S variant. Dickey కూడా చక్కగా చాలా టైట్గా ఉంది సార్. ఎక్కడ రస్ట్ కానీ ఎక్కడ కూడా హిట్టింగ్ సీల్ కటింగ్ ఎక్కడ లేదు సార్. ఒరిజినల్ అలాగే ఉంది సార్. చాలా బాగుంది సార్. క్వాలిటీ ఉంది సార్ కారు. రెండు వేల పంతొమ్మిది లేటెస్ట్ సార్ కారు. డిక్కీలో డిక్కీ కూడా ఎక్కువ యూజ్ చేయలేదు. స్టెప్ను కూడా మీకు స్టెప్ని ఎయిటీ పర్సెంట్ స్టెప్ని ఉంది సార్. ఎయిటీ పర్సెంట్ స్టెప్ని ఉంది, ఎక్కువగా ఏం యూజ్ చేయలేదు. డిక్కీ బూట్ స్పేస్ చాలా బాగుంటుంది. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, ఎక్కడ కూడా చెప్పుకోదాకా స్క్రాచెస్ ఏం లేదు సార్. కారు ఒరిజినాలిటీ అలాగ ఉంది, చాలా బాగుంది సార్. కొత్త కారు తీసుకున్న ఫీలింగ్ ఉంటుంది సార్ మీరు ఈ కారు నడిపితే. థర్టీ పర్సెంట్ టైర్ ఉంది, జోకర్స్ అన్నీ బాగున్నాయి. షోరూమ్ మెయింటెనెన్స్ కార్ సార్ ఇది.
బాగుంది సార్ కారు. ముప్పై రెండు వేలు అంటే అసలు లెస్ డ్రివెన్ సార్, చాలా తక్కువ తిరిగింది. ఇలాంటి కారు మరి మిస్ చేసుకోకండి. మంచి కారు, సెడాన్ కావాలనుకుంటే, డిక్కీ కావాలనుకుంటే, లేటెస్ట్ షేప్ కావాలనుకుంటే ఈ కారు తీసుకొచ్చండి. మైలేజ్ బాగుంటుంది. అమేజ్ క్లిక్ అయిన కారు ఇది. ట్రావెల్ తిరిగే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది కారు ఇది. మంచి మైలేజ్ వస్తుంది హైవే మీద, twenty guarantee. Latest shape, latest cabin చాలా బాగుంది సార్. మీకు డాష్ బోర్డ్ చాలా నీట్గా ఉంది. డోర్స్ అన్నీ ఒరిజినల్ సార్, డోర్స్ అన్నీ ఒరిజినల్. విన్ నెంబర్ చూసుకోండి, ఇంజిన్ నెంబర్ చూసుకోండి. లెఫ్ట్ సైడ్ డోర్ సార్, ఎక్కడ scratch less sir. Door pads ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, చాలా క్వాలిటీ ఉంది. ముప్పై రెండు వేలు తిరిగారంటే ఎంత గట్టిగా నడిపించినా ఏం తిరుగుతారు చెప్పండి sir. Back glass, back glass original sir. Third pillar left original, ఇది original. Left front door original. Left tyre కూడా థర్టీ పర్సెంట్ ఉంది సార్. జాకర్ బాగుంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. టైర్స్ కూడా నాలుగు టైర్స్ బాగున్నాయి. స్టెప్ని అయితే ఎయిటీ పర్సెంట్ అబవ్ ఉంది. Front glass original sir. మా డ్రైవర్ గారు కంగారు బానెట్ ఓపెన్ చేశారు. ఇంజిన్ రూమ్ చూపిస్తాను సార్, స్టార్ట్ చేస్తాను. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవ్వడం అంటే ఇంకా అసలు కొత్త కారు సార్ ఇది, కొత్త కారే కదా. ముప్పై రెండు వేల మూడు వందలు తిరిగింది sir. Hundred percent original sir, non tampering. Company fitted music system, steering controls, A C అయితే చాలా చిల్లుగా ఉంది. క్లచ్ అయితే చాలా బాగుంది. క్లచ్ లివర్ కానీ, క్లచ్ ఫెడల్ కానీ, గేర్ షిఫ్ట్ కానీ చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ కూడా చాలా స్మూత్గా ఉంది సార్, చాలా స్మూత్గా ఉంది steering. Right side left side automatic electrical mirrors open. అసలు సౌండే లేదు సార్ ఇది. ఇంజిన్ ఇంజిన్ సౌండ్ లెస్, చాలా బాగుంటుంది సార్ అమేజ్. అందులో షేప్ కూడా మీకు సార్. ఇంజిన్ చూడండి ఒకసారి అలాగా ఫుల్గా చూపిస్తున్నాను. బానెట్ బానెట్ ఎక్కడ కూడా చిన్న డెంట్ కూడా లేదు, చిన్న హిట్టింగ్ ఎక్కడ కూడా ఎడ్జ్లో లేదు చూడండి. కంపెనీ పేస్టింగ్ అలాగే ఉంది, ఒరిజినల్ కంపెనీ పేస్టింగ్. ఇక్కడ టాకాలు ఎక్కడ కూడా ఎటువంటి సౌండ్ రాదు, గుల్ల సౌండ్లు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సార్. ఏబిఎస్ ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది సార్. చూడండి ఎంత నీట్గా ఉంది ఇంజిన్ రూమ్. అసలు మౌంటింగ్ అసలు ఇంత కూడా బెడ్ చిన్న వైబ్రేషన్ లేదు. రేడియేటర్ పట్టి అంతా చూడండి ఒరిజినల్గా అలాగే ఉంది. బ్యాటరీ కండిషన్ బాగుంది. ఫ్యూజ్ బాక్స్ ఎక్కడ కూడా apron, left side apron original అలాగే ఉంది సార్. పేస్టింగ్ ఫ్రేమ్ అంతా ఒరిజినల్, ఇప్పుడు వరకు ఓపెన్ చేయలేదు. బంపరు అది కూడా పేస్టింగ్ ఒరిజినల్ సార్. హోండా ఒక నమ్మకం సార్, ఇది గ్యారంటీ. ఇంకా మనం ఇంజిన్ ఆయిల్ కరెక్ట్గా మార్చుకున్నంత వరకు ఇంజిన్ మీద చేసే పని ఉండదు సార్. ఇది మెకానికల్గా కూడా ఫుల్ టైట్ కార్ ఇది. సార్ చూశారు కదా, కార్ అయితే original sir, bumper to bumper original. ఇప్పుడు వరకు టచ్ అప్ ఏం లేదు, మనం కూడా ఏం చేయించుకోకర్లేదు. ముప్పై రెండు వేలు తిరిగింది. ఇంకొక ఇరవై వేలు పదిహేను వేలు పదిహేను వేలు గ్యారంటీగా తిరగచ్చు. టైర్లు చాలా బాగున్నాయి సార్. కార్ అయితే ఎక్స్ట్రాడినరీ. నాలుగు లక్షల నలభై వేలు ఎన్ఓసితో పాటు కలిపి ట్రాన్స్పోర్టు ట్యా ట్యాక్స్ ఎక్స్ట్రా. ట్యాక్స్ రెండు వేల పంతొమ్మిది కాబట్టి సుమారు ఎనభై ఎనభై ఐదు వేలు ట్యాక్స్ వస్తుంది. మీరు లాస్ట్ వరకు వీడియో చూడకుండా ట్యాక్స్ ఎంత వస్తుందని అడగడం అది మీరు కరెక్ట్ కాదు సార్. దయచేసి వీడియో పూర్తిగా చూడడం వల్ల మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటివరకు చూసిన వాళ్ళకి దీని ట్యాక్స్ ఎంత అవుతుందో, నా కమిషను పదిహేను వేలు, ట్రాన్స్పోర్ట్ పదిహేను వేలు, ముప్పై వేలు, ట్యాక్స్ ఒక ఎనభై, లక్ష పది, లక్ష పదిహేను వేలు అవుతుంది. నాలుగు నలభై ఐదున్నర అవుతుంది సార్ ఈ కారుకి. ఐదున్నరకి బెస్ట్ సూపర్ కారు సార్ ఇది. మరి ఇలాంటి కారు మిస్ చేసుకోవద్దు. ఇంకో పది సంవత్సరాల కారు అసలు అమ్ముకునే పని ఉండదు, పెట్టుబడులు ఉండవు సార్. ఓకేనా sir? Thank you sir. Subscribe చేయండి సార్. ఎవరైనా కొత్తగా లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం sir. Thank you so much. Like చేయండి, ఒక లైక్ చేయండి సార్. Thank you sir. నమస్తే సార్.